Srireddy పైన ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదు అవ్వాల, ఇంచుమించు 4 పోలీస్ స్టేషన్లో. 2 కేసులు సునీత గారు పెట్టారు, మరో 2 ys Sharmila గారు పెట్టారు, మొత్తం 4. Srireddy సినిమా అయిపోయినట్టే. నీ సీట్ చింపేస్తారు ఖచ్చితంగా. నువ్వు చెన్నైలో ఉన్నావో లేదంటే హైదరాబాద్లో ఉన్నావో నా మాటిని ఒక నెల రోజులు ఓ 2 నెలలు ఎక్కడికైనా పారిపో, కొద్దిగా సేఫ్ అవుతావు. నీకు ఈ టైంలో నీకు కేసులు పడ్డాయి, వన్స్ ఒకసారి నువ్వు అరెస్ట్ అయ్యావంటే ఇప్పట్లో బయటికి రావు నువ్వు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ షర్మిల గారు ప్రెస్ మీట్ చూసి ఆవిడ బాధపడుతుందో ఒక అంత మాకే కళ్ళ నీళ్ళు గిర్రం జరిగింది, ఆవిడని ఎంత వేధించారని చెప్పేసి అని. సో ఈ మూమెంట్లో Srireddy నువ్వు దొరికావంటే ఖచ్చితంగా నీ సీటు చింపేస్తారు. తర్వాత నేను బూతులు మాట్లాడతాను, అది మాట్లాడతాను, అయ్యే ఉంచరు, అన్నీ మూసేస్తారు. దెక్కుంటా దెక్కుంటా తిరుగుతావు తర్వాత. నువ్వు బాగా గుర్తుపెట్టుకో నా మాటను. ఒక నెల రోజులు, ఒక 2 నెలలు ఎటైనా పారిపో, కనిపించమాక, సోషల్ మీడియాలో కనిపించమాక. ఎందుకంటే నాకున్న సమాచారం మేరకు నాకు తెలిసింది ఈ 4. కడప జిల్లాలో 4 పిఎస్లో నీ పైన కేసులు నమోదయ్యాయి. 2 సునీత గారు పెట్టారు, 2 షర్మిల గారు పెట్టారు. ఇంకా అదనంగా ఎవరన్నా పెట్టున్నారా లేదంటే వేరే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చున్నారా అనేది నాకైతే తెలియదు. నాకు తెలిసింది అయితే నాకున్న సమాచారం మేరకు. కన్ఫామ్ అని అయితే నేను చెప్పలేను. ఒకవేళ కన్ఫామ్ అయ్యి ఉండి ఖచ్చితంగా ఎలాగైనా తీసుకురావాలంటే నిమిషాల ప్రకారం తీసుకొచ్చేస్తాను నిన్ను. సిటీ మామూలుగా సింపరావు, కోసి కారం వేస్తారు అంతే, డైరెక్ట్గా కారం వెళ్తారు. ఇంకా నేను నీ మంచి కోరే చెప్తున్నాను, లేదంటే అన్ని బుద్ధులు మాట్లాడతారా? ఒక మహిళ అయి ఉండి ఇంకొక మహిళ గురించి, అది కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి చెల్లి గురించి అవును ఉద్దేశించి బూతులే, వాళ్ళ అమ్మగారిని బూతులే, ఆవిడ క్యారెక్టర్ గురించి, ఆవిడకి లేని అక్రమ సంబంధాలు అంటగట్టి అన్ని మాటలు మాట్లాడుతూ ఊరుకుంటారా? ఎంత జగన్మోహన్ రెడ్డికి బంద్ చేస్తా మాత్రం అంటే జగన్మోహన్ రెడ్డి నిన్ను కాపాడతాడు అనుకుంటున్నావు ఏంటి? ఇప్పుడు గతంలో జడ్జిలు తిట్టిన కేసులో సిబిఐలు అరెస్ట్ చేస్తేనే దిక్కు ముక్కు లేదు వాళ్ళకి. కొంతమంది జీవితాలు కొలాప్స్ అయిపోయినాయి, నాశనం అయిపోయారు. వాడుకున్నంత చెప్పి జగన్మోహన్ రెడ్డి బాగానే వాడుకుంటాడు. కేసులు పడ్డారా మన మీద, మనల్ని అరెస్ట్ చేశారంటే దేకను కూడా దేకరు. చూద్దాం, ఏడిపించిన పాపం ఊరికే పోదుగా. ఒకసారి షర్మిల గారు కూడా ఏం మాట్లాడారు వినిపించకపోతే మళ్ళీ బాగోదు.
ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రమే రాజకీయంగా మేము వ్యతిరేకిస్తే సోషల్ మీడియాలో ఆయన ఒక రాక్షస సైన్యాన్నే పెట్టి వేల మందిని ఎంప్లాయ్ చేసుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ అన్న ఇంగితం లేకుండా, మీకోసం పాదయాత్ర చేశానని లేకుండా, పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే, కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను, నా క్యారెక్టర్ని, నా పుట్టుకను, నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందుకు మీరు చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న గారు గుర్తు పెట్టుకోవాలి, ఒక చెల్లెలుగా చెప్తున్నాను, మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు. ఒక చెల్లెలను మీకోసం అంత త్యాగం చేసిన ఆ చెల్లెల్ని గౌరవించకపోగా మీ మూకల చేత, మీ కుక్క బిస్కెట్లకు ఆశపడే అది రూపాయి ఇస్తే రూపాయి యాక్టింగ్ చేసే పేడ్ ఆర్టిస్టుల చేత మీరు ఎంత దూషించారు, బెదిరించారు, ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు అన్నది మీ పేరు చరిత్రలో నిలిచిపోతారు.
చరిత్రలో ఇంకొకడు ఉండడేమో. సొంత చెల్లి పుట్టుకను అవమానించిన అన్న జగన్మోహన్ రెడ్డి మినహాయించి చరిత్రలో ఇంకొకడు దొరకడు, ఎతకలేం కూడా. ఆ సాహసం కూడా మనం చేయలేం, దరిద్రం కూడా. ఈ మాట నేను చెప్పట్లా, స్వయంగా షర్మిల చెప్తుంది. జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి తన సొంత చెల్లి షర్మిల చెప్తుంది. ఇలాంటి వ్యక్తికి ఓటేస్తే రాష్ట్రంలో ఉన్న మహిళలను గౌరవిస్తాడా? మళ్ళీ అధికారంలోకి పోతే ఎవరికైనా రక్షణ ఉంటుందా? ఆ ఊహకే, ఆ ఊహించుకుంటేనే భయం వేస్తుంది కదా. షర్మిల చెప్పేది అదే. ఇవాళ సొంత చెల్లెలకే రక్షణ లేదు. వాళ్ళే రోడ్డెక్కి కన్నీళ్లు పెట్టుకొని బోరు నేడ్చి మాకు అన్యాయం జరిగిందిరా బాబు, జగన్మోహన్ రెడ్డి కోసం నేను ఇంత చేసిన వ్యక్తిని, నేను ఇన్ని కష్టాలు పడ్డాను ఆయన కోసం, తిరిగి నన్నే ఆయన నిన్ను బూతులు తిట్టేస్తున్నాడు. వాళ్ళు చెప్పేది అదే. రాష్ట్ర ప్రజలు కూడా బాగా తెలుసుకోవాలి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళ వీళ్ళ చెప్పడం కాదు, డైరెక్ట్ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మళ్ళీ ఈరోజు ఇందాక సుద్దపూసలాగా మా నాన్నగారి పేరు నేను ఛార్జీలో నేను చేర్చానంట. మరి ఎవరు చేర్చారు? చేర్చింది ఎవరు? నన్ను అక్రమంగా 16 నెలలు జైల్లో పెట్టారు, నా 16 నెలలు నాకు తిరిగి ఎవడిస్తాడంటే ఇచ్చేస్తారు. నువ్వు దోచేసుకున్న డబ్బులు ఇచ్చేస్తే ప్రజలకు తిరిగి నీ 16 నెలలు నీకు తిరిగి ఇచ్చేస్తారు. ఆ రెండూ జరగవు. నువ్వు తినేసిన డబ్బులు ఇవ్వలేవు, నీకు పోయిన 16 నెలలు రావు. పైగా నువ్వేదో సుధపూసలాగా స్వతంత్ర పోరాటం చేస్తే నువ్వు జైల్లో వేసినట్టు పెద్ద కలరింగ్లు. మన ఎదవ జీవితం మొత్తం మన చెల్లి బయట పెట్టేస్తుంది ఇక్కడ. నువ్వు ఎన్ని కవరింగ్లు ఇచ్చుకున్నా, ఎన్ని డబ్బాలు కొట్టుకున్నా నీ మాట నమ్మే పరిస్థితిలో ఎవ్వడూ లేడన్నా. ఆ రోజు నువ్వు చేసిన వ్యాఖ్యలు, ఈ రోజు నువ్వు మాట్లాడే మాటలు దేనికైనా సంబంధం ఉన్నాయి అసలు? ఈ మాటలు మనే, ఈ పనికిమాల మాటలు మనే. ఇంకా నీ చరిత్ర అందరికీ అర్థమైపోయింది. సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయలేనుడు ఇంకా రాష్ట్ర ప్రజలకి ఏం న్యాయం చేస్తాడరా? ఆ స్థాయికి వస్తావు. ఇంకా ఖచ్చితంగా నీ ఓటమి తథ్యం. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళని ఏడిపించినోడు ఎవడు బాగుపడలేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు కూడా అంతే. మన సొంత కుటుంబంలో మహిళల్ని ఏడిపించిన వ్యక్తి ఎవడూ బాగుపడ్డావు.
పైగా అందులోని మీ చెల్లి మామూలు పవర్ కాదు మీ చెల్లిది. షర్మిల గారు ఆవిడ పడ్డ కష్టం అలాంటిది. అంటే ఇంకో రకంగా మాట్లాడట్లా, నువ్వు జైల్లో ఉన్నప్పుడు పార్టీ మొత్తాన్ని భుజాన్ని మీద వేసుకుని మోసిన వ్యక్తి ఆవిడ. ఆవిడనే వాళ్ళు నువ్వు పార్టీ నుంచి బయటికి గంటేసి మీ వాళ్ళ చేత అమ్మనాబూతులు తిట్టించి వాళ్ళని కన్నీళ్ళు పెట్టుకునేలా చేస్తున్నావంటే అమ్మో నువ్వు మనిషివి కాదు నాయన, అంటే రాక్షస మనస్తత్వం మాట నీది. అంతకన్నా పెద్ద పదాలు ఏమైనా ఉంటే అవి వాడాలేమో. సరే, ఆ టయానికి గుర్తుండి సావు అవి కూడా. నమస్కారం బట్ట. ఈరోజు మీ ఇద్దరిని చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, రాజకీయాల్లో ఎవడు స్వలాభం వాడు చూసుకోవడం తప్పితే ఇక్కడ అభిమానం బొక్క బోసనం అంటే ఏముంది. సడన్గా ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి మరి ఏమైందో మరి ఏమొచ్చిందో తెలియదు. కానీ నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు, నాశనం అయిపోయింది, నాశనం చేసేసాడు, దుర్మార్గుడు. పవన్ కళ్యాణ్ గారిని ఒక పక్క నుంచి పొగడాలా, ఒక పక్క నుంచి చంద్రబాబు నాయుడు గారిని పొగడాలా. ఇంకా ఓటింగ్ 2 రోజులు ఉందిరా, పోలింగ్ 2-3 రోజులు ఉందిరా అనగానే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి భయంకరంగా దూసుకెళ్ళిపోయాడు. ఆ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డికి అందేసింది. జగన్మోహన్ రెడ్డిని కొట్టినోడు లేడు. మీ మనస్తత్వాలో లేదంటే మీరు మాట్లాడే మాటలో చూస్తూ ఉంటే మాకు మైండిపోతుంది. అంటే మన ఎదుగుదల కోసం ఇన్నాళ్ళు అభిమానం పేరుతో మనం సర్వే అయ్యాంరా, అంతే తప్పితే ఇక్కడ అభిమానాలు ఏమీ లేవు. అందరిలో ఒకటే స్వలాభమే. మనకు అనుకూలంగా ఉన్నంతసేపు, మనకి మన పనులు మనకు జరిగినంతసేపు అంతా బాగానే ఉంటుంది, అంతా మంచి. ఎక్కడో ఒక దిక్కున చెడుద్ది ఖచ్చితంగా ఉంటాయి. రాజకీయాలన్న తర్వాత ఆటుపోట్ల సహజం అది. ప్లస్ కొంచెం నోటి దూరం ఉన్న వ్యక్తులకి అవి తొందరగా మొదలైపోతాయి అన్నమాట. అంటే ఎదుగుదల అదే స్థాయిలో ఎదుగుతారు టక్క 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 టక్కమని, పడిపోవడం పతనం కూడా అదే రేంజ్లో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే అందరూ ఒకేలా ఉంటారు కదా, రకరకాల వ్యక్తులు ఉంటా ఉంటారు, రకరకాల వ్యక్తులు ఎదురవుతూ ఉంటారు. కానీ సడన్గా ఈ ప్లేట్ మార్చి నిన్న మొన్నటి దాకా అంతకాదు ఇంత మాకంటే అంటే మేము మిమ్మల్ని చూసి నేర్చుకున్న వ్యక్తులు మేము. అలా అని చెప్పేసి అని నేను కాక మొన్న వచ్చి మాట్లాడే వ్యక్తులు కూడా కాదు. కొంత మేరకు నేర్చుకున్న మాట వాస్తవమే, కానీ నిన్న కాక మొన్న వచ్చిన వ్యక్తులు కూడా కాదు. అలాంటిది ఒక్కసారిగా చూస్తే ఫీజులు ఎగిరిపోతున్నాయి. ఏంటి నిన్న మొన్నటి దాకా మాట్లాడిన వ్యక్తులేనా వీళ్ళిద్దరూను, ఇవాళ మాట్లాడే వ్యక్తులు వీళ్ళిద్దరూ ఇవాళ ఈ రకంగా మాట్లాడుతున్నారు కదా, నిన్న మొన్నటి దాకా మాట్లాడిన వ్యక్తులు వీళ్ళేనా వీళ్ళు కాదా అనే డౌట్ ఖచ్చితంగా వచ్చింది. ముఖ్యంగా ఇందాక చూసిన ఒక వీడియో ఫీజులు ఎగిరిపోయినాయి నాకైతే. వీర భక్తుడు మాట.
పవన్ కళ్యాణ్ గారికి వీర భక్తులు అనుకోవాలి, ఇంకా మామూలుగా కాదు. నిన్న మొన్నటి దాకా అలాగే అభిమానించాం మేమంతా కూడా. సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో విభేదించిన సందర్భాల్లో అది కూడా వ్యక్తిగతంగా విభేదించింది కాదు, ఇంకో రకంగా విభేదించింది ఏం కాదు, సిద్ధాంతం పరంగానే పార్టీల పరంగానే విభేదించిన రోజులు ఉన్నాయి. కానీ ఎందుకు అంత సడన్గా మార్పు రావాల్సి వచ్చిందో మాకైతే అర్థం కావట్లా. సరే, పేర్లు ప్రస్తావించకపోవడానికి కారణం కూడా ఉంది. 2 రోజులు, కేవలం రెండే రెండు రోజులు. ఈ 2 రోజులు విద్వేషాలకు తావు లేకుండా, రెచ్చగొట్టే ప్రయత్నాలు చెయ్యకుండా, ఎక్కడ ఎవరిని నొప్పించకుండా, ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఓపికగా సహనంతో చూడడం వరకే మన బాధ్యత. ఇలాంటి టైంలో ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులు వస్తారు అని చెప్పేసి అని నిన్న కాక మొన్న కూడా చెప్పా, ఒక 2 రోజుల కిందట కూడా చెప్పా. మిగిలిన వ్యక్తులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఖచ్చితంగా మాట్లాడతారు. ఇది ఒక ప్రీ ప్లాన్డ్గా జరుగుతుంది. ఎన్నిక టైం పోలింగ్ దగ్గరికి రాగానే ఇలాంటి వ్యక్తులను వదిలేస్తారు ఖచ్చితంగా. ఇది ఒక ప్రీ ప్లాన్డ్గా జరిగే ప్రక్రియ అని చెప్పేసి ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం మనం. సేమ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాస్త అందుకే పేర్లు ప్రస్తావించట్లా. నిన్న మొన్న మాట్లాడిన వ్యక్తి గురించి ఎలాగైతే పేరు ప్రస్తావించలేదో, ఈరోజు ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి గురించి కూడా పేరు ప్రస్తావించను. ఎందుకంటే విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశం నాకు లేదు. ఒక 2 రోజులు ఈ పోలింగ్ అయిపోతే ఆ తర్వాత వాళ్ళు మాట్లాడరు, మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు మనకి. అయితే రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయకూడదు కాబట్టి మాత్రం మాట్లాడను.